హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? అసలు ఈరోజు వీడియో వచ్చేసి వినాయకుడి యొక్క జన్మ రహస్యం ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందామండి. సకల దేవతలకు అధిపతి ఎలా అయ్యాడు వినాయకుడు? విఘ్నాలను నివారించే దేవుడిగా పూజలు అందుకుంటున్నాడు. మన హిందూ సంప్రదాయంలో సకల దేవతలకు అధిపతి అసలు ఎలా వినాయకుడు అయ్యాడు? ఆయన్ని గణేశుడు, గణపతి, గణనాయకుడు, ఏకదంతుడు ఇలా అనేక రకాల పేర్లతో భక్తులు పిలుచుకుంటున్నారు. ఆ గణపతిని పూజిస్తే సకల దేవతలను పూజించిన ఫలితం దక్కుతుందని చెబుతున్నారు. అందుకే ప్రతి పూజలను ఆయన మొదటిగా పూజలు అందుకుంటాడు. మరి వినాయకుని యొక్క జన్మరహస్యం ఏంటి? ఆయన సకల దేవతలకు ఎలా అధిపతి ఎలా అయ్యాడు? వినాయకుడి గురించి కొన్ని ఆసక్తికర విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల విషయానికి వస్తే పూర్వం గజరూపం గల ఒక రాక్షసుడు శివుడి కోసమై ఘోర తపస్సు చేయగా అప్పుడు ఆ రాక్షసుని భక్తికి మెచ్చిన ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో అని అడగగా ఆ రాక్షసుడు, దేవా, నీవు నా ఉదయం నందు ఎల్లప్పుడూ ఉండాలి అని అడగడంతో తదాస్తు అని చెప్పి శివుడు ఆ రాక్షసుడి ఉదరం నందు ఉండిపోతాడు. ఇది తెలిసిన పార్వతీదేవి దీనికి పరిష్కార మార్గం చూపమంటూ శ్రీ మహావిష్ణువు ప్రార్థించగా అప్పుడు శ్రీ మహావిష్ణువు నందిని గంగిరెద్దులా అలంకరించి దేవతలందరూ సంగీత వాయిద్యాలు పట్టుకొని గజ గజాసురుడి దగ్గరికి వెళ్ళి ఆ రాక్షసుడి ముందు వాయించగా అది విన్న గజాసురుడు ఆశ్చర్యానికి గురై పరవశించి మీకు ఏం వరం కావాలో చెప్పమని అడగగా అప్పుడు మారువేషంలో ఉన్న విష్ణువు నీ ఉదరంలో ఉన్న శివుడు కావాలంటూ బదులివ్వగా వచ్చినది. శ్రీ మహావిష్ణువు అని తెలుసుకొని ఇక అంతం తప్పదు అని భావించి నా తలని బ్రహ్మాది దేవతలంతా త్రిలోకాలు కూడా పూజించేలా చేయాలని ప్రార్థించగా అప్పుడు గంగిరెద్దు రూపంలో ఉన్న నంది తన కొమ్ములతో గజాసురుడి ఉదరాన్ని చీల్చేస్తుంది. అప్పుడు ఆ పరమశివుడు బయటకు వచ్చి కైలాసానికి బయలుదేరుతాడు. ఇక విషయం తెలిసిన పార్వతీదేవి సంతోషించి అభ్యంగన స్నానం చేయాలని తలచి నలుగు పిండితో ఒక బొమ్మని చేసి ఆ బొమ్మకి ప్రాణం పోసి ద్వారానికి కాపలాగా ఉంటూ ఎవరిని కూడా లోపలికి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించకు అని చెప్పి స్నానం చేయటానికి వెళుతుంది పార్వతీదేవి.
కైలాసానికి చేరుకున్న శివుడిని లోపలికి రాకుండా ద్వారం వద్ద ఆ శిశువు అడ్డుకొనగా ఆవేశంతో శివుడు తన త్రిశూలంతో ఆ శివుని తలని ఖండిస్తాడు. ఇలా లోపలికి వెళ్ళిన తరువాత కొద్దిసేపటికి శివుడిని చూసిన పార్వతి ద్వారం వద్ద శిశువుని చూసి పట్టరాని దుఃఖంతో విలపించగా అప్పుడు శివుడు కలత చెంది గజాసురుని తలని ఆ బాలునికి అతికించి ప్రాణం పోసి గజనా గజనానుడు అని నామకరణం చేశాడు. ఇది ఇలా ఉండగా కొన్ని దినముల తర్వాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు. కుమారస్వామి చాలా బలశాలి. అందుకే ఆ స్వామి దేవతలందరికీ సైని సైనికాధిపతి అని చెబుతారు. ఒకసారి కొందరు కొందరు మునులు దేవతలు కలిసి వచ్చి విఘ్నాలను తొలగించుటకు ఒకరిని అధిపతిగా చేయాలంటూ కోరగా అప్పుడు పరమశివుడు తన ఇద్దరు కుమారులను పిలిచి ఎవరైతే ముల్లోకాలను చుట్టి ముందుగా వస్తారో వారే అధిపతి అంటూ పరీక్ష పెడతాడు. అప్పుడు కుమారస్వామి తన నెమలి వాహనంతో బయలుదేరుతాడు. కానీ మన బొజ్జ గణపయ్య మాత్రం ఆది దంపతుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. దానికి సంతోషించిన శివుడు వినాయకుడిని భాద్రపద శుద్ధ చవితి నాడు విఘ్నాధిపత్యమును ప్రసాదించెను. అప్పటి నుంచి వినాయకుడు విఘ్నోధిపతిగా ముల్లోకాల యందు పేరుగాంచాడు. ఇక వినాయక చవితి రోజు చంద్రుడిని చూస్తే నీలాప నిందలు తప్పవు అని చెప్పడం వెనుక ఒక కథ ఉంది. అదేంటంటే, పూర్వం భాద్రపద శుద్ధ చవితి నాడు భక్తులు పెట్టిన నైవేద్యం ఆరగించి తన వాహనం అయిన మూషికంతో కైలాసానికి వచ్చి పార్వతీ పరమేశ్వరులకు వంగి దండం పెడుతుండగా ఉదయం అడ్డు రావడంతో చాలా ఇబ్బంది పడటం చూసి శివుడి శిరస్సున ఉన్న చంద్రుడు నవ్వుతాడు. అప్పుడు వినాయకుడికి ఉదరం పగిలి ఉడుములు ఉండరాలు రావడంతో పార్వతీదేవి ఆగ్రహానికి గురై ఇలా కించపరుస్తూ నవ్వినందుకు ఇప్పటి నుంచి నిన్ను ఎవరు చూసినా వారు పాపాత్ములై వారికి నీలాప నిందలు తప్పదంటూ శపించింది. అప్పుడు కొన్ని దినముల తరువాత చంద్రుడిని చూసిన కొందరు ఋషులు నీలాప నిందలు ఎదుర్కొని వారి భార్యలకి దూరంగా అవుతారు. ఇక అందరూ కలిసి ఆ దేవిని ప్రార్థించగా అప్పుడు పార్వతీదేవి కనురించి ప్రతిదినం కాకుండా ఏ రోజు అయితే చంద్రుడు వినాయకుడిని అవమానించాడో ఆ రోజు చంద్రుని చూసిన వారికి పాపాత్ములై వారికి నీలాప నిందలు తప్పవని చెబుతుంది. అందుకే భాద్రపద శుద్ధ చవితి నాడు అంటే వినాయక చవితి రోజున చంద్రుడిని చూడకూడదు అని అంటారు పెద్దలు.
శమంతకమణి వృత్తాంతం ప్రకారం శ్రీకృష్ణుడు కూడా భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూసి అపనిందలు ఎదుర్కొన్నాడని మనకి పురాణం చెబుతుంది. వినాయకుడు ఏకదంతుడు ఎలా అయ్యాడనే దానికి కూడా ఒక కథ ఉంది. పూర్వం పరశురాముడు శివుని కోసం తపస్సు చేయగా అతడి తపస్సుకు మెచ్చిన శివుడు పరశును ప్రసాదిస్తాడు. తన వారప్రసాదం అయిన గొడ్డలితో పరమశివుడు కార్తవీ కార్తవీరార్జునుడిని చంపివేసి ఆ తరువాత ఇరవై ఒక్కసార్లు రాజులపైన దండెత్తి వారిని చంపివేసి శివుడి దర్శనం కోసం కైలాసానికి వెళ్తాడు. అప్పుడు ద్వారం వద్ద ఉన్న వినాయకుడు వారి ఏకాంత ఏకాంతానికి భంగం కలగకుండా లోపలికి ప్రవేశం లేదంటూ పరశురాముడు అడ్డుకోగా ఆగ్రహానికి గురైన పరశురాముడు తన గొడ్డలిని వినాయకుడి పైన విసివేయగా తన తండ్రి ఇచ్చిన పరశు పరశువుకు గౌరవించి దాన్ని అడ్డుకొనకుండా తన ఒక దంతాన్ని ఆ గొడ్డలికి సమర్పిస్తాడు. ఇలా అప్పటి నుంచి వినాయకుడు ఏకదంతుడయ్యాడు. వినాయకుడు ఎలుక వాహనం వెనుక ఉన్న కథ కూడా ఏంటంటే, పూర్వం క్రౌంచుడు అనే గంధర్వుడు ఉండేవాడు. ఒకసారి సభలో అసభ్యంగా ప్రవర్తించడమే కాకుండా సభకి ఆటంకం కలిగించినందుకు ఆగ్రహానికి గురైన ఇంద్రుడు తక్షణమే ఎలుకగా మారిపోమంటూ శపించాడు. క్రౌంచుడు ఎలుకగా మారిపోయినప్పటికీ తన వైఖరి అలానే ఉండటంతో ఈ లోకాన్ని వదిలి భూలోకంలో జీవించు అంటూ భూమిపైన విసిరివేయగా ఎలుకగా మారిన క్రౌంచుడు పరాశరుని ఆశ్రమానికి చేరుకున్నాడు. ఇలా ఆశ్రమం చేరుకున్న అతడు అక్కడ ఉన్న ధాన్యాలను తింటూ తుణుకు తుణుకులుగా చేస్తుండగా ఆ ఆశ్రమానికి వచ్చిన వినాయకుడికి సంబంధించిన వస్తువులను కూడా అలానే చేయడంతో పరాశరుడు విసిరిపోయి దీనికి మార్గం మీరే చూపాలని వేడుకోగా అప్పుడు వినాయకుడు ప్రసిద్ధ ఆయుధమైన పాశాన్ని దాని ప్రయాణ ప్రయోగించగా అది ఎలుక మీదకి చుట్టుకొని పోయింది. అప్పుడు ఆ ఎలుక చేసేది ఏమీ లేక ఆ పాశాన్ని పట్టుకొని వచ్చి విడిపించమని వినాయకుణ్ణి వేడుకుంది. అంతేకాకుండా తనకి శాప విమోచనం కలిగించమని కోరుకోకనగా అప్పుడు వినాయకుడు ఇంద్రుడు ఇచ్చిన శాపానికి నేను శాప విమోచనాన్ని కలిగించలేను, కానీ నీవు నా వాహనమై నాతో పాటు పూజలందుకోమని వరాన్ని ప్రసాదించక అప్పటి నుంచి ఎలుక వినాయకుడి వాహనమైనందినే అయినందని పురాణం మనకి చెబుతుంది. ఇక కొన్ని కథల ఆధారంగా వినాయకుడు బ్రహ్మచారి అని అంటే ఆ స్వామికి సిద్ధి బుద్ధి అనే ఇద్దరు భార్యలు అని మరికొన్ని కథలైతే ఉన్నాయి. అంతేకాకుండా వినాయకుడికి ఇద్దరు కుమారులు, వారి పేర్లు క్షేమము లాభము అని చెబుతారు.
వీరిని ఉత్తర భారతంలో శుభము, లాభము అని వ్యవహరిస్తారు. ఈ విధంగా మన హిందూ సంప్రదాయంలో వినాయకుడు సకల దేవతాగణములకు అధిపతి అయి అన్ని కార్యములకు పూజలకు ప్రథమముగా పూజింపవలసినడుగా, విజయానికి, చదువులకు, జ్ఞానానికి దిక్కైన దేవుడిగా పూజలని అందుకుంటున్నాడు మన బొజ్జ గణపయ్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you for watching. నమస్తే.